సూర్యాపేట నుండి ఎవరైనా మిత్రులు మన ఛానల్ చూసే వాళ్ళు ఉంటే దయచేసి మీరు కామెంట్ బాక్స్లో సూర్యాపేట జిల్లాకు నీళ్లు వచ్చినాయా రాలేదా కామెంట్ పెట్టండి. ధారావత్ భార్గవి, నేను సూర్యాపేట డిస్టిక్ అన్న, కాళేశ్వరం నీళ్లు వచ్చినాయి అన్న. చూడండి అక్కడ ధారావత్ భార్గవి అంటే మన మన గిరిజన బిడ్డ అయి ఉంటారు, ఎస్టీ, మన ఎస్టీ బిడ్డలై ఉంటారు. ఎంత అద్భుతంగా పెట్టి ఇట్లా తంబులు కూడా పెట్టిండు. మరి ఇదే బిడ్డలు ఇట్లా పిడికిలు బిగించి నీ సర్కారు ఈపు మీద గుద్దాలా నీళ్లు రానందుకు, రీ నీళ్లు రాలేదన్నందుకు ఈపు మీద ఒక్కటి గుద్దాలా? మరి అట్లనే పచ్చబద్దాలు మాట్లాడుతున్నారు. పవన్ కుమార్ గౌడ్ అన్న, మాది యాదాద్రి భువనగిరి జిల్లా, కాళేశ్వరం నీళ్లు మా విలేజ్కి రాలే కానీ మా పక్క విలేజ్కి వచ్చాయి అన్న, కేసీఆర్ ఉంటే మా విలేజ్ కూడా వస్తుంది. చూడండి, దశల వారీగా నీటిని తీసుకుపోయే ప్రయత్నాలు జరిగినాయి. ఇప్పుడు మా ఊరు ఉన్నది, మా ధర్మసారు ఉన్నది, మా ధర్మసారుకు దేవాదుల నీళ్ళు వస్తాయి, దేవాదుల నీళ్ళు వస్తాయి మాకు, అది వేరే. కాబట్టి ఒక్కొక్క ప్రాజెక్ట్ తోటి కొన్ని ప్రాంతాలకు వాటర్ సప్లై జరుగుతుంటుంది. ఇప్పుడు కాళేశ్వరంలోని మేడిగడ్డను రిపేర్ చేయకపోయినా ముందు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు వానకాలంలో నీళ్ళే ఎత్తిపోయలేదు, అందుకే కాల్వలు, వాగులు, చెరువులు ఎండిపోయినాయి. ఎస్ సాయి వెంకటేష్, ఏంటిది? కాళేశ్వరంలోని మేడిగడ్డను రిపేర్ చేయలేకపోయినారు, దాంతోపాటు వర్షాకాలంలో ఒక భారీ వర్షాలు పడ్డాయి మనకు. ఆ భారీ వర్షాల వరద మొత్తం సముద్రంలో కలిసే ఆ నష్టం జరిగింది. ఆ వరద నీటిని కూడా మనము అందిపుచ్చుకొని కాలువలకు మళ్లించుకోలేదని ఇక్కడ సోదరుడు పెట్టిండు. అన్ని అబద్ధాలే చెప్పిండు అంటాను. ఎస్, కాలువల మెయింటెనెన్స్ కూడా చేయడం లేదు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. రే రాజశేఖర్ రెడ్డి హయాంలో అప్పుడు మా వరంగల్కి అయితే పెద్ద పెద్ద కాలువలు ఇట్లా తవ్విన్లు, ఎట్టే గడ్డి మొలిసింది, పిచ్చిగడ్డి. ఇప్పుడు అలా నాకు సంబరం అనిపిస్తుంది. ఈ సూర్యాపేట రూట్లో పోతే నడి రోడ్డు మీదనే బస్సు మధ్యలోకి వెళ్ళిపోతుంది, పెద్ద వాగు పారుతూ ఉంటుంది ఇట్లా, అక్కడ నిలబడి చూడబుద్ధి అవుతుంది, కళ్ళు సరిపోవు. ఏం వాగుతాముడు అది? మీ డిస్టికే. రోడ్డు మీదనే ఆ హుజూర్ నగరు ఆ ప్రాంతం మధ్యలో ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది చక్కగా. మరి అది ఎవరి ఏ ప్రభుత్వం హయాంలో తవ్విచ్చిందో కానీ దాని నిండా నీళ్లు పారుతా అంటే. రేవంత్ సార్ నన్ను ప్రైవేట్ పార్ట్స్ను దూషించిన ఆ వ్యక్తికి ఎమ్మెల్సీ టికెట్స్ ఇచ్చారు. ఓకే ఓకే ఓకే, అదేగా ఆ దుర్మార్గుడు తీన్మార్ మళ్ళీ. కాబట్టి ఇక్కడ మిత్రులు పెడుతున్నట్టు సూర్యాపేట జిల్లాలో వంద శాతం కాళేశ్వరం నీళ్లు పారినాయి, కాళేశ్వరం నీళ్లు వారినాయి. ఆ కాళేశ్వరం నీళ్లు రాలేదని మీరు నమ్మించే ప్రయత్నం చేస్తే ప్రజలు అక్కడ బెనిఫిట్ పొందిన రైతులు దాన్ని తిప్పి కొడతారు. కొత్తగా ఎవరు చెప్పవలసిన పని కూడా లేదు.